నిడదవోలును ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దామన్నారు మంత్రి కందుల దుర్గేష్. ఆలస్యమైన ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేసి తీరుతామని అన్నారు. నియోజకవర్గంలోని నలభై ఏడు మంది బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. గత ప్రభుత్వ హయాంలో రోడ్లన్నీ కూడా అధ్వానంగా తయారయ్యాయని, కనీసం మరమ్మతులకు కూడా నోచుకోలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం రాగానే రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సరఫరాకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి రమారమి మొట్టమొదటి విడతగా పదకొండు కోట్ల రూపాయలు మనకి రోడ్ల కోసం తీసుకురావడం జరిగింది ఎన్ఆర్ఈజీఎస్ కింద. అదేవిధంగా మళ్ళీ ఇంకొక ఇరవై కోట్ల రూపాయలకి మనం పెట్టాం. అయితే అందులో ముందుగా ఒక ఐదు కోట్లు రిలీజ్ అవుతుంది. దాన్ని మించి మరొక పదిహేను కోట్ల రూపాయలు కూడా తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో మీ అందరికీ మనం చేసేది ఒకటే, గత ప్రభుత్వం ఎక్కడైనా సరే రోడ్లు పాడైపోతే తట్టెడు మట్టి వేయనటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇవాళ గ్రామాల్లో చాలా వరకు రోడ్లు సీసీ రోడ్లు చేయించాం. ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తాం. దాంతోపాటు డ్రైన్లు కూడా చేస్తాం.